అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఒక రైతు అన్ఎక్స్పెక్టెడ్ ఫీల్డ్కి వచ్చినాం. రంజాన్, SK రంజాన్ అనే రైతు, వాడాల విలేజ్. ఈ రైతు చూడండి, తనకున్న అంటే ఈయనకి ఎవరు చెప్పలే, బట్ ఈయననే స్వతహాగా చూసి చిన్న మొత్తంలో తను వేసుకున్న ఒక 20-30 గుంటల్లో కూడా స్టేకింగ్ పద్ధతిలో టమాటా ఇచ్చిండు. అంటే రైతుకు చూడండి, మీరు రైతుని కూడా చూడండి, ఆయననే తెలుసుకొని యూట్యూబ్ నుంచి వాటి తెలుసుకొని ఒక స్టేకింగ్ పద్ధతి ద్వారా జైవైర్ తీసుకొచ్చి ఇనుప వైర్ని తీసుకొచ్చి స్టేకింగ్ ఇచ్చి టమాటాని అద్భుతంగా పండిస్తున్నాడు. టమాటా రేటు లేకపోయినప్పటికీ కాయ అనేది ఎక్కువ డ్యామేజ్ కావట్లేదు అన్నమాట. ఆయన వాటర్ కట్టినా కానీ దేనికి ఈయనకు డ్రిప్ లేదు, మొత్తం బోదల సిస్టంతోనే చేస్తున్నాడు. ఫర్ అండ్ రిడ్జెస్ మీదనే టమాటాలు పండిస్తున్నాడు. ఈయనకున్న ఆలోచనతోనే ఈయన చేసిండు. The hands of the farmer. టమాటాని ఈ విధంగా కల్టివేషన్ చేసుకుంటే ఉన్నంతలైనా కొంచెం బెటర్గా ఈల్డ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న రైతులైనా అంటే పెద్ద ఇదేం చేయాలి చిన్నగా ఉన్నది అని అనుకోకుండా తనకున్న తోచిన ఉపాయంతో ఈ రైతు స్టేకింగ్ ఇచ్చుకున్నాడు. కాబట్టి ఈ రైతు రియల్లీ గ్రేట్ గ్రేట్ అని నేను అనుకుంటున్నా. ఈ రైతుకు సెల్యూట్ కూడా చేస్తున్నా.